మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతున్న టిడ్కో హౌసింగ్ కాలనీ చూస్తున్నాం మనం. ఈ ప్రాంతంలో సుజల జలం ప్రాజెక్టు ప్రారంభం చేస్తున్నారు. అదేవిధంగా ఇదే ప్రాంతంలో నగరవనం పార్కు, వాకింగ్ ట్రాకు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈ ప్రాంతంలో కొన్ని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మన మంగళగిరి మన లోకేష్ కాన్సెప్ట్లో నియోజకవర్గం మొత్తాన్ని కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా నియోజకవర్గాన్ని దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలనేది లోకేష్ గారి ఆలోచన విధానం. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రారంభిస్తున్నారు లోకేష్ గారు. ఈ దిశగా టిడ్కో హౌసింగ్ కాలనీ సమీపంలో ఈ పెద్దదైన ఖాళీ స్థలంలో పెద్దదైన పార్కు, చిన్నారుల కోసం వేరే పార్కు, వాకింగ్ ట్రాకు, కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇదే ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. దీనిని సిఆర్డిఏ అధికారులు నిర్మిస్తారు. అమరావతి రాజధాని సిఆర్డిఏ అధికారులు ఈ ప్రాంతంలో నిర్మాణ పనులు చేపడతారన్నమాట. టిడ్కో హౌసింగ్ కాలనీ మంగళగిరి ఆటోనగర్ సమీపంలో మనం చూడవచ్చు. అభివృద్ధి చెందుతున్న టిడ్కో హౌసింగ్ కాలనీ అన్నమాట ఇది. ఇక్కడ ప్రత్యేకంగా డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టారు ఇటీవల కాలంలో. గతంలో ఇబ్బందిగా ఉండేది. టిడ్కో కాలనీ మొత్తం వాటరు ఇటువైపుగా వెళ్లేందుకు డ్రైన్ నిర్మాణం పనులు కూడా చేపడుతున్నారు ఇప్పుడు. ఆటోనగర్ సమీపంలో ఉండటం, ప్రక్కనే IT పార్కులు ఉండటం వల్ల ఈ ప్రాంతంలో చాలామంది ఉద్యోగస్తులు రెంట్కి వచ్చే అవకాశం ఉందన్నమాట. చాలామంది వస్తున్నారు. చూడండి, ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామివారి షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. అది దేవస్థానానికి సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్. ఇక్కడే హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఉంది. ఈ సమీపంలో స్కూల్ ఉంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఈ విధంగా అన్ని వసతులు కల్పిస్తున్నారు ఈ హౌసింగ్ కాలనీకి. గతం కంటే మిన్నగా ఇక్కడ ఓఆర్ వాటర్ సిస్టమ్ కూడా అందుబాటులో తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చేనేత కార్మికులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ దిశగా చేనేత కార్మికులకి వారి వృత్తి నైపుణ్యాన్ని పెంచే విధంగా నారా లోకేష్ గారు తన సొంత నిధులతో ప్రత్యేకంగా చేనేత పార్కు కూడా ఏర్పాటు చేశారు. షెడ్ల ద్వారా, మగ్గాల ద్వారా కార్మికులకి చేనేత వృత్తి నైపుణ్యాన్ని, వారిలో ఉన్న కళా తృష్ణని బయటకు తెచ్చేందుకు, కొత్త కొత్త డిజైన్లలో శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేకంగా ఒక షెడ్లు కూడా ఏర్పాటు చేశారు నారా లోకేష్ గారు. ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానానికి అనుగుణంగా నారా లోకేష్ గారు ముందడుగు వేస్తున్నారని చెప్పొచ్చు. త్వరలో చేనేత హబ్గా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు ఈ ప్రాంతాన్ని.
ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మంగళగిరి పట్టణంలో చేనేత కార్మికులు చాలామంది ఉన్నారు కాబట్టి వారికి ఉపాధి కల్పించే విధంగా ముందుకెళ్లేందుకు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. హామీల దిశగా వారికి చేయూతనిస్తామని చెప్తున్నారు. ఇదే దిశగా చేనేత సొసైటీలకి బకాయిలను కూడా త్వరలో విడుదల చేస్తారని కూడా చెప్తున్నారు నారా లోకేష్ గారు. ఈ దిశగా ఇదే ప్రాంతంలో స్వర్ణకారులు కూడా చాలామంది ఉన్నారు. అంటే బంగారు పనిచేసే కార్మికులు వేలాది మంది మంగళగిరి పట్టణంలో మనం చూడొచ్చు. వారికి కూడా బొంబాయి తరహాలో కొత్త డిజైన్లు నేర్చుకునే విధంగా వారికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా గోల్డ్ హబ్ కూడా ఏర్పాటు చేయనున్నారు. వేలాది కార్మికులు అక్కడ వారి ఆర్ట్ని అంటే వారి పనితనాన్ని నేర్చుకునే విధంగా నేర్చుకున్న తర్వాత వారికి ఉపాధి కల్పించేందుకు కూడా ఆర్థిక సహాయం కల్పిస్తూ వృత్తిని రక్షించేందుకు అన్ని చర్యలు తీసుకునేందుకు ప్రత్యేకంగా గోల్డ్ హబ్ని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే బొంబాయి తరహాగా మంగళగిరిలో కూడా ప్రత్యేకంగా శిక్షణ నైపుణ్యం తీసుకున్న కార్మికులు తయారు చేసే దిశగా ముందుకెళ్లేందుకు శిక్షణా సంస్థలు కూడా ఏర్పాటు చేయనున్నారు త్వరలో. ఈ దిశగా ఒకవైపు గోల్డ్ హబ్బు, మరొక వైపు చేనేత హబ్బు ఈ విధంగా ఏర్పాటు చేయనున్నారు. చూడండి, ఆర్ఓ వాటర్ సిస్టమ్ ఇక్కడ ఇక్కడ నుంచి ఆర్ఓ వాటర్ తీసుకెళ్తూ ఉంటారు. టిడ్కో హౌసింగ్ కాలనీలో మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో లైట్లు కూడా వేశారు. ఈ గ్రౌండ్లో ఇక్కడ పార్కు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సమీపంలో అభివృద్ధి చెందుతున్న టిడ్కో హౌసింగ్ కాలనీ మంగళగిరి ఆటోనగర్ సమీపంలో మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే IT colony ఉండటం వల్ల, IT పార్కులు ఉండటం వల్ల చాలామంది ఇక్కడ ఉద్యోగస్తులు ఇక్కడికి రెంట్కు రావటం ఇలా చేస్తున్నారనమాట. ఏదైనా సరే గౌతమ్ బుద్ధ రోడ్డు ప్రక్కనే ఉండటం వల్ల, N R I medical college, N R I hospital కూడా ప్రక్కనే ఉండటం వల్ల ఆటోనగరు అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. మంగళగిరి శివారు ప్రాంతం అయినప్పటికీ కూడా నేషనల్ హైవే దగ్గరగా ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందన్నమాట. ఈ దిశగా ఈ ప్రాంతంలోనే పెద్దదైన నగరవనంగా ఏర్పాటు చేయాలనేది లోకేష్ గారి ఆలోచన విధానం. ఇక్కడ నగరవనం ఏర్పాటు చేసినట్లయితే చాలామంది ఈ ప్రాంతంలో పార్కుకు వచ్చే అవకాశం ఉందని ఈ దిశగా దీనికి నిధులు కూడా కేటాయించారు. ఇప్పుడిప్పుడే పనులు కూడా ప్రారంభిస్తున్నారు. ఈ మట్టి పనులు చేస్తున్నారు చూడండి. ఈ విధంగా డ్రైన్ నిర్మాణం కూడా చేస్తున్నారు. ఇక్కడ లోపల టిడ్కో హౌసింగ్ నుంచి బయటికి డ్రైను మురుగునీరు వచ్చేందుకు వీలుగా ఒక డ్రైన్ నిర్మాణాన్ని కూడా చేపట్టారు. ఏదైనా భవిష్యత్తులో మరింత ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలనేది నా తపన అంటారు నారా లోకేష్ గారు. ఏదైనా తనదంటూ ఒక ముద్ర ఉండాలని ఇక్కడ కార్మికుల్ని స్వయంగా చూశాను కాబట్టి వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాననే ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు నారా లోకేష్ గారు. ఏదైనా సరే భవిష్యత్తులో మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఉంది కదా, పెద్దదైన గాలిగోపురం ఉంది. కొండ మీద కూడా దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి ప్రత్యేకంగా ఒక బస్సు ఏర్పాటు చేశారు లోకేష్ గారు. లోకేష్ గారి సొంత నిధులతో భక్తులు కొండపైకి వెళ్ళి రావచ్చు అన్నమాట. మంగళగిరి గాలిగోపురం నుండి ఎగువ సన్నిధి ఘాట్ రోడ్డు ద్వారా ఆ ఉచిత బస్సు ద్వారా వెళ్ళి రావచ్చు భక్తులు ఎవరైనా సరే. అదేవిధంగా మంగళగిరి బస్టాండ్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వరకు కూడా ఉచిత బస్ సర్వీస్ ఏర్పాటు చేశారు లోకేష్ గారు. ఈ విధంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నారు లోకేష్ గారు. అదేవిధంగా ఇక్కడికి సమీపంలో చిన్నకాకాని లిమిట్స్లో ఉన్న వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు కూడా చేపడుతున్నారు. వంద పడకల ఆసుపత్రి, జనరల్ ఆసుపత్రి నిర్మాణం చేయాలని భావించి మెరుగైన వైద్య చికిత్స విధానం ఏర్పాటు చేయాలని, ఒక మెగా మెడికల్ హబ్గా ఏర్పాటు చేయాలని, చాలామంది పేద ప్రజలు ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి జనరల్ ఆసుపత్రి స్పెషాలిటీ ఆసుపత్రిగా ఉండాలనేది లోకేష్ గారి ఆలోచన విధానం. ఈ దిశగా చిన్నకాకాని ఒకప్పుడు క్యాన్సర్ ఆసుపత్రిగా ఉండేది. అదే ప్రాంతంలో వంద పడకల జనరల్ ఆసుపత్రి ఏర్పాటు చేయనున్నారు. దానికి కూడా పనులు ప్రారంభించారు. ఈ విధంగా నియోజకవర్గం మొత్తం మీద ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పాలు పంచుకుంటూ తనదంటూ ముద్ర వేస్తున్నారు నారా లోకేష్ గారు. ఇటీవల కాలంలో రత్నాల చెరువులో కూడా ఒక పార్క్ని ప్రారంభోత్సవం చేశారు లోకేష్ గారు. మంగళగిరి అమరావతి వెళ్ళటానికి నిడమర్రు ఆర్ఓబి ఉంది, అంటే నిడమర్రు రైల్వే గేట్ ఉంది. ఆ నిడమర్రు రైల్వే గేట్నే మంగళగిరి నుంచి వెళ్ళే వారందరూ వెళ్తారన్నమాట. అంటే రాజధాని నుంచి వచ్చే వారందరూ కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు సాగిస్తారు. ఎల్సీ నెంబర్ పద్నాలుగులో ప్రత్యేకంగా ఫ్లైఓవర్ నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేయించారు లోకేష్ గారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ నిధుల్ని రాబట్టి త్వరలో పనులు ప్రారంభిస్తారు. చూడండి, ఇక్కడ డ్రైన్ నిర్మాణం, టిడ్కో హౌసింగు ఆ లోపల నుంచి ఈ డ్రైన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది అనమాట మురుగునీరు. డ్రైన్ నిర్మాణం చేపట్టారు ఇటీవల కాలంలో. ఇది ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి, చేస్తున్నారు. టిడ్కో హౌసింగ్ కాలనీ నుంచి వాటర్ మొత్తం డ్రైన్ మొత్తం ఇటు నుంచి బయటికి అటు వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా మట్టి కూడా తోలి ఇక్కడ అభివృద్ధి పనులకి శ్రీకారం చుడుతున్నారు. త్వరలో ఇక్కడ పార్కు, వాకింగ్ ట్రాకు, కొన్ని బిల్డింగులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు, ప్రభుత్వ బిల్డింగులు.
ఈ విధంగా ఒక నగర వనంగా ఇక్కడ ఏర్పాటు చేయాలనేది మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Lokesh గారి ఆలోచన విధానం. ఈ దిశగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. టిడ్కో హౌసింగ్ కాలనీ మంగళగిరి ఆటోనగర్ సమీపంలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గంలో టిడ్కో హౌసింగ్ కాలనీ ఆటోనగర్ ప్రాంతం మనం చూస్తున్నాం. ఈ ప్రక్కనే ఆటోనగర్ ఉందన్నమాట. ఆటోనగర్లో IT పరిశ్రమలు కూడా చాలా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా మరిన్ని IT పరిశ్రమలు వస్తాయని కూడా నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలనేది లోకేష్ గారి ఆలోచన విధానం. ఈ దిశగా ముందడుగు వేస్తున్నారని మనం చెప్పాలి. ఏదైనా సరే ఒక మంచి లీడర్గా లోకేష్ గారు ముందుకెళ్తున్నారంటానికి ఇవన్నీ ఉదాహరణలుగా మనం చెప్పవచ్చు. ప్రజాసేవ చేయటానికి ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉంటానని లోకేష్ గారు.